హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పొట్లకాయతో స్వీట్ పొట్లకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది పాతకాలం నాటి పొట్లకాయ కర్రీ అండి. ఈ కర్రీ చపాతీల్లోకి, రోటీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక 2 పొట్లకాయలు తీసుకొని బాగా రుద్ది వాటర్తో కడగాలండి. కడిగినాక ఈ పొట్లకాయను మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందంగా ఉన్నా కూడా తొందరగా ముక్క ఉడకదు కాబట్టి ఈ సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుకుంటూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మనము ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 5 లేక 6 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ ఎండుమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పోపు మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి. ఈ పోపులో మనము కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ పోపు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. పొట్లకాయ ముక్కలన్నీ మనము ప్యాన్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పొట్లకాయ ముక్కలన్నీ మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, ఉప్పు పొట్లకాయ ముక్కలకు పట్టేటట్లు ఒకసారి బాగా కలపాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లంని బాగా దంచి పొడి చేసి పెట్టుకుంటాం కదండి, ఆ బెల్లం పొడిని ఇందులో వేసుకోవాలి. లేదంటే 2 టీ స్పూన్స్ బెల్లం పొడిని వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత పొట్లకాయలు బెల్లము అంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత ఉంచుకోవాలి. మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయింది కదా అండి. ఇప్పుడు ఈ ముక్కల్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. పొట్లకాయలో వాటర్ బాగా ఉంటుంది కదండి. అంతేకాదండి, మనం ఇందులో బెల్లం కూడా వేసుకున్నాం కదా, బెల్లం కూడా కరిగి వాటర్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలు ఈ వాటర్ మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి వాటర్ ఎలా బయటకు వచ్చేసిందో. పొట్లకాయలో మనకు ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా ఏ, బి, సి విటమిన్లు కూడా ఉంటాయి, ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ పొట్లకాయని ఈ విధంగా కలుపుకొని దీనిపైన మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూడండి 10 మినిట్స్ అయిపోయింది. పొట్లకాయ బాగా మగ్గిపోయిందండి, ముక్క బాగా మెత్తపడిపోయింది. ఈ స్టేజ్లో మళ్ళీ ఈ పొట్లకాయ మొత్తం బాగా కలుపుకోవాలి. పొట్లకాయ తింటే మనము వెయిట్ లాస్ కూడా అవుతామండి. అంతేకాకుండా జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. శరీరంలోని వేడిని బయటికి పంపించి శరీరాన్ని చల్లబరుస్తుంది. అంతేకాకుండా శరీరానికి అవసరమైన నీటిని అందించి డీహైడ్రేషన్ను కూడా తగ్గిస్తుంది. కిడ్నీల పనితీరును కూడా మెరుగుపరుస్తుందండి. చూడండి ముక్క బాగా మెత్తబడిపోయింది కదా, ఇలా తుంచితే తునిగేటట్లు ఉండాలి. ఈ స్టేజ్లో మనము కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్యాన్ను పక్కకు దించుకొని ఇందులో 2 టీ స్పూన్స్ కారం పప్పుల పొడి చల్లుకోవాలండి. మనందరి ఇళ్ళల్లో పప్పుల పొడి రెడీగా ఉంటుంది కదా, ఆ పప్పుల పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పప్పుల పొడి కర్రీలో కలపడం వలన అందులో ఉన్న బెల్లం వాటర్ కూడా అబ్జార్బ్ అయిపోయి కర్రీ చిక్కగా వచ్చేస్తుంది. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీ దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనకు స్వీట్ పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ పొట్లకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఉట్టిగా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఇందులో మనము మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఉంటుంది, ఉప్పు వేసుకున్నాము, పైగా పప్పుల పొడి చల్లుకున్నాము, స్వీట్కు బెల్లం వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఉత్తదే తినేయాలనిపిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ స్వీట్ పొట్లకాయ కర్రీ చపాతీల్లోకి, రోటీస్లోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.